ఈయన చూడండి, దాడికి అడ్డంగా భలే పడుకున్నాడు. ట్రైన్కి టైం అయిపోతుందని నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. కెమెరా కనిపిస్తే హాయ్ చెప్పేయడమే. ట్రైన్ అయితే వచ్చేసింది. అరకుకి బయలుదేరిపోతున్నాము విశాఖపట్నం నుంచి. మా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడో హ్యాపీ డేస్ మూవీ చూసినప్పుడు కోరిక కలిగింది అరకు వెళ్ళాలని. మొత్తానికి ఇప్పుడు నెరవేరింది. కోరిక కలిగితే చాలా డబ్బులు కూడా ఉండాలి కదా అని మూసుకు కూర్చున్నా అప్పట్లో. కానీ ఫ్రెండ్స్తో రాలేదన్న ఒక బాధ మిగిలిపోయింది. ఈ వీడియోలో అరకు అందాలను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు దగ్గర దగ్గర మనకి సిక్స్టీన్ టు ట్వంటీ టన్నెల్స్ ఎదురవుతాయి. అలాగే ఎన్నో వాటర్ ఫాల్స్ కనబడతాయి మనకి. చెట్లు నాకు బాయ్ చెప్పేసి వెళ్తున్నట్టుంది, నేను జర్నీ చేసినట్టు లేదు అసలు. ఇదిగో ఈ అబ్బాయి ఎవరో చూడండి, బయటకు వచ్చి మరీ వీడియోలు తీసేస్తున్నాడు. కొండలు చూడండి భలేగా పోటాపోటీగా నువ్వా నేనా అని ఒకదాని వెనకాల భలే ఉన్నాయి అసలు. పాము మెలికలు తిరిగినట్టే మా ట్రైన్ అటు ఇటు మెలికలు తిరిగేస్తుంది. టన్నెల్ వచ్చేస్తుంది, టన్నెల్లోకి ఎంటర్ అయిపోయాం. ట్రైన్లో అందరు జై బాలయ్య జై బాలయ్య అని కేకలు పెడుతున్నారు. ఇదిగోండి కొండ చూడండి, నిండుగా భలే ఉంది అసలు. నిండు కుండలాగా నిండు కొండ అని పేరు పెట్టేయచ్చు దీనికి. ఈ పచ్చదనాన్ని చూస్తే నాకు సఖీ సినిమాలో పచ్చందనమే పచ్చదనమే పాట గుర్తొస్తూ ఉంది. ఇదిగో ఏం చూడండి, ఆ కొండని ఎన్ని యాంగిల్స్లో ఫోటోలు తీస్తున్నాడో. కొండలన్నిటికీ కన్నాలు ఎట్టేసి దారి కనిపెట్టేశారు అరకుకి. మొత్తానికి మేము దిగాల్సిన స్టాప్ వచ్చేసింది. దిగంగానే ట్రా బెల్లం చుట్టూ ఈగలు వాలినట్టు ట్రావెల్స్ వాళ్ళు వచ్చి నా కారు ఎక్కు నా ఆటో ఎక్కు అని సతాయించారు. మనం ఒక వెహికల్ మాట్లాడుకుంటే ఇంకో వెహికల్ వాడు వచ్చి తను నా కస్టమర్ నువ్వు ఎలా కూర్చోబెట్టుకుంటావు అని వాళ్ళు వాళ్ళకు వాళ్ళే గొడవ పెట్టుకొని మన గంట సేపు మన టైం వేస్ట్ చేస్తారు అక్కడ. మొత్తానికి బొర్రా కేవ్స్కి అయితే వచ్చేసాము. ఈ కట్టెల గుడిసె భలే ఉంది ఇక్కడ. ఈయన చూడండి కొడుకు చేపట్టుకుని మరి జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు. ఇక్కడ రైట్ సైడ్లో వాగు కనబడుతుంది కదా, ఆ వాటర్ చేయబట్టే ఈ బొర్రా కేవ్స్ ఫామ్ అయ్యాయి. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నీళ్ళని ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు అనిపించింది నాకు. ఇప్పుడు మనం ఈ గుహ లోపలికి వెళ్ళి గుహను చూసేద్దాం రండి. ఇక్కడ బుడ్డోడు చూడండి ఎలా అరిచేస్తున్నాడో.
ఇక్కడ పైన చూసారా ఎంత పెద్ద కన్నం ఉందో. ఈయన చూడండి ఎవరినో రమ్మని పిలుస్తున్నాడు. ఈ కలర్ కలర్ లైట్లు భలే పెట్టారు అసలు గుహల్లో. వీటి వల్లే సగం అందం వచ్చింది బొర్రా గుహలకి. ఈవిడ చూడండి తెగ నవ్వేస్తుంది. ఇసుక జల్లినా కింద రాలనంత జనాలు వచ్చారు ఆ రోజు బొర్రా గుహలకి. లోపల శబ్దాలు అరుపులు మీరే న్యాచురల్గా వినండి ఒకసారి.
చెప్పండి సార్, దిగను రాదు.
బయటికి వస్తే మనకి ఇలా షాపింగ్ ఉంటుంది. బ్యాంబూతో చేసిన వస్తువులు బాగా దొరుకుతాయి. ఎక్క చూడండి తెగ చూసేస్తుంది షాపింగ్ చేయడానికి. ఇప్పుడు నెక్స్ట్ మనం వెళ్ళేది అనంతగిరి వాటర్ ఫాల్స్కి. ఈరోజు వీళ్ళకి ఇక్కడ సంత ఉన్నట్టుంది, అందరు ఎగబడి కొనేస్తున్నారు సరుకులు. ఈ వాటర్ ఫాల్స్ ఈ చిన్న పల్లెటూరులో ఉన్నట్టుంది. ఈయన చూడండి చిన్న సందులో కారు ఇరికించాడు. కోడికి ఇప్పుడే తెల్లారినట్టుంది, కూస్తుంది. ఈయన చూడండి తెగ ఫోటోలు తీసేస్తున్నాడు. ఇక్కడ ల్యాండ్స్కేప్ వ్యూ, ఆ కొండలు, ఆ తూనిగలు అసలు భలే ఉన్నాయి అసలు. ఇదిగోండి ఇదే అనంతగిరి వాటర్ ఫాల్స్. ఇక్కడ స్టెప్స్ పై నుంచి మనం కిందకి వెళ్ళాలన్నమాట.
నెక్స్ట్ మనం కాఫీ తోటలోకి వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి ఈ కొండ చూడండి, ఏకంగా ఎంత పెద్దగా ఉందో. ఆ నీలి మేఘాలు ఆ కొండల కాంబినేషన్ భలే ఉంది అసలు. అమ్మయ్య, మొత్తానికి కాఫీ తోటలకైతే వచ్చేసాము. ఇదిగో ఇదే కాఫీ చెట్టు, ఇవి కాఫీ గింజలు. వాటి నుంచే మనకు కాఫీ పౌడర్ వచ్చేది. పొడవుగా అల్లుకొని ఉన్నాయి చూడండి, అవి మిరియాల చెట్టు అంట. అది భలే ఉన్నాయి అసలు, నీకు నువ్వు నాకు నేను అని భలే అల్లుకొని ఉన్నాయి. ఈ చెట్లు నన్ను తలెత్తుకునేలా చేశాయి, ఎందుకంటే అంత ఎత్తున్నాయి ఇవి. నెక్స్ట్ అయితే మనం గాలికొండ వ్యూ పాయింట్కి వెళ్ళిపోదాము. అక్కడ నుండి చూస్తే వ్యూ చాలా బాగుంటుందంట. వచ్చేసాము గాలికొండ వ్యూ పాయింట్కి. ఇతనేంటో మేము రాగానే రెస్పెక్ట్ ఇస్తున్నాడు. అందరు వ్యూ చూడకుండా ఫోటోలు దిగడానికి ఎగబడిపోతున్నారు. ఈ గుడిసెలో మక్కబుండలు అమ్మేస్తున్నారు. ఒకసారి వ్యూ చూసేయండి. నెక్స్ట్ అయితే మనము పద్మాపురం గార్డెన్స్కి అయితే వెళ్ళిపోదాము. చెట్లు అయితే భలేగా ఉన్నాయి అక్కడక్కడ. పద్మాపురం గార్డెన్ దగ్గరకు వచ్చేసాము. ఈయన చూడండి దిష్టి బొమ్మలా భలే ఉన్నాడు. ఈయనకేమైందో తెగ ఉరికేస్తున్నాడు. టికెట్ తీసుకున్నాము. టాయ్ ట్రైన్లో ఎవరు ఎక్కలేదనుకుంటా, ఖాళీగా ఉంది. బుద్ధుడు మాత్రం భలే కూర్చున్నాడు. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, మన ఇండియాని మొక్కలతో భలే డెకరేట్ చేశారు. పైన నెమలిని పులిని కూడా భలే ఉంచారు, నిజం వాటిలాగే ఉన్నాయి అవి.
ఈ రంగురంగుల గుడిసె కూడా భలే ఉంది అసలు కట్టెలతో. ఇదిగోండి మళ్ళీ ఇంకో గుడిసె వచ్చింది. కొత్తగా ఏదన్నా కనిపిస్తే ఫోటోలు దిగడానికి రెడీగా ఉంటారు. ఇక్కడ మళ్ళోసారి పాట వేసుకోవచ్చు, పచ్చందనమే పచ్చదనమే అని. దారి దారి పొడవునా ఈ చెట్లు భలే నాటారు అసలు. మెడిసినల్ ప్లాంట్స్ ఉండడం వలన ఒక వింత వాసన వచ్చింది ఇక్కడ. చాలా ప్రశాంతంగా మరియు నీట్గా ఉంది ఇక్కడ. మనసుకి హాయిగా ఉంది ఈ పచ్చదనాన్ని చూస్తే. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఇంకో గుడిసె వచ్చింది కూర్చోడానికి కూడా. ఇది పిల్లల ప్రపంచం, పిల్లలు ఆడుకోవడానికి. ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయి ఇక్కడ. చుట్టూ జనాలు ఎవరు లేరు. నడిచి నడిచి కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి మాకు. ఇక్కడ ఎవరో చైర్లో కూర్చొని రిలాక్స్ అవుతున్నారు. ఈ చెట్లు భలే ఉన్నాయి పొదలు పొదలుగా. దీన్ని మేము క్రిస్మస్ ట్రీ అనేవాళ్ళం చిన్నప్పుడు. బొమ్మ భలేగుంది బాబుని ఎత్తుకొని. అదిగో ట్రైన్ వెళ్ళిపోతుంది. ఫుడ్ కోర్ట్ అన్నమాట. ఇదిగో ఈ గుడిసె కింద కూర్చొని టీ తాగుతూ హాయిగా రిలాక్స్ అవ్వచ్చు. వీళ్ళేంటో ఎగబడి ఎగబడి మరి ఫోటోలు తీస్తున్నారు. ఏంట చెట్టు భలే విశాలంగా ఉంది. ఇదిగోండి మళ్ళీ స్టెప్ గుడిసె వచ్చింది. వెరైటీ వెరైటీ గుడిసెలు ఉన్నాయి ఇక్కడ అసలు. ఇక్కడ ఈవిడేదో పట్టుకుంది చూడండి, ఏదో చేస్తుంది. అన్ని చెట్లు గుడిసెలే ఉన్నాయి ఇక్కడ. పద్మాపురం గార్డెన్ పక్కనే ట్రైబల్ మ్యూజియం ఉంది, దానికి వెళ్ళిపోయాము. వీళ్ళకి డ్రెస్ కోడ్ అనుకుంటా ఇక్కడ. ఇది ఈ మ్యూజియంలో అన్ని గిరిజనులకు సంబంధించిన వస్తువులు ఉంటాయి, వాళ్ళ నాగరికత గురించి. ఇవన్నీ వాళ్ళు వాడే వస్తువులు వ్యవసాయానికి. ఈ ముగ్గులు చూడండి భలే ఉన్నాయి అసలు, భలే వేశారు. అన్ని కత్తులు కటార్లు అవి ఉన్నాయి. అమ్మో ఏం చూడండి, అమ్మో భయం వేసేసింది.
ఇవేంటో అన్ని గోడకు వేలాడేశారు. ఈ అక్క చూడు భలే ఫోటోలు తీసేసుకుంటుంది. ఇవి ఇంకొన్ని వస్తువులు అన్నమాట. ఆయన మనిషి కాదు, బొమ్మ. ఇక్కడ ఈ బుట్ట భలే ఉంది. పక్కన కుండలు చూడండి భలే ఉన్నాయి రౌండ్గా. ఇవేంటివో జాలీలు, చేపలు పట్టేవంట. కుండలు అన్నీ భలే ఉన్నాయి. ఈయన చూడండి పెదరాయుడులాగా భలే కూర్చున్నాడు. ఈయన దండం పెడుతున్నాడు. ఈ రైట్ సైడ్ బొమ్మలు భలే ముద్దుగున్నాయి. డబ్బులు అనుకునేరు వాళ్ళు, గిరిజనులు వేసుకునే హారాలు. ఫోటోలు ఫ్రేమ్లు కట్టి భలే పెట్టేశారు నీట్గా. మ్యూజియం అంతా చూడడం అయిపోయాక బయట ఇలా షాపింగ్ ఉంటుంది. రేట్లు మాత్రం వాచిపోతాయి అసలు, ఆకాశాన్ని అంటేస్తాయి. బొమ్మలు మాత్రం భలే ఉంటాయి. అందరూ చలికి స్వెటర్ వేసుకున్నారు. ఈయన మాత్రం ఫోన్లో ఏదో చూసేస్తున్నారు. ఆ ట్రైన్ అయితే వచ్చేసింది. అందరూ రెడీగా ఉన్నారు ఎక్కేసి వెళ్ళిపోవడానికి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.